నమస్తే మేడం. మరి ప్రస్తుతం చూస్తున్నాం జనసేన తెలుగుదేశం ఉమ్మడి జాబితా అంటూ కూడా తొంభై నూట పద్దెనిమిది సీట్లకు గాను తొంభై నాలుగు సీట్లు టీడీపీకిను ఇరవై నాలుగు సీట్లు జనసేనకి ఇవ్వడం చూస్తున్నాం మనం. మరి ఇలాంటి పరిస్థితుల్లో వైసీపీ వాళ్ళు చేసే వాదనలు, ఈరోజు టీడీపీ కావాలని తన సామాజిక వర్గానికి చెందిన వాళ్ళకే ఇచ్చాడు chandrababu naidu, ఒక మైనార్టీకి కానీ ఒక బ్రాహ్మణ కార్పొరేషన్ కానీ ఒక దళితులకు కానీ సీట్లు ఇచ్చిన ప్రసక్తే లేదు. జగన్మోహన్ రెడ్డి బీసీలకు కూడా న్యాయం చేశాడు విజయవాడ ప్రాంతం మొత్తం మీద అని చెప్పి ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు అసలు, ఎలా ఉంది ఏంటి అసలు?
సెంట్రల్ నియోజకవర్గానికి ముందుగా నమస్కారం, ఏపీ ప్రజలందరికీ నమస్కారం అండి. chandrababu గారు సా ఆయన సామాజిక వర్గానికి ఇచ్చారని వీళ్ళు ఏ నోటితో మాట్లాడుతున్నారో అర్థం కావట్లా. తొంభై ఏడు సీట్లు ఇరవై ఒక్క స్థానాల్లోనే ఇచ్చారు. కతమా ఇరవై స్థానాలు కాపుకి ఇచ్చారు, కతమా ఒక స్థానం ఏమో బ్రాహ్మణ్కి ఇచ్చారు, మైనార్టీ అంటే ఆయా స్థానాల్లో ఉన్న వ్యక్తిని బట్టి ఇచ్చారు. ఆయన ఆయన నియోజకవర్గమా, ఆయన జనాల, ఆయన మనుషులా అని చూసుకోవాలి. అక్కడ ఆయన అక్కడున్న పొజిషన్ బట్టి ఎవరికైతే మంచి పరిపాలన అందిగలడు ఆ నియోజకవర్గానికి అని ఎంచుకొని సరైన నిర్ణయం తీసుకున్నారని ప్రజలందరం ఇష్టపడుతున్నామండి. దీనికి మాత్రం మేమందరం ఏకీభవిస్తున్నాం. ఆయన చేసిన ప్రతిదీ, గతంలో చేసిన నియో ఎమ్మెల్యే ఎంపీలను కూడా ఆయన తీసుకోవడం జరిగింది. అంటే మంచి పరిపాలన అందించబట్టే కదా వాళ్ళకి ఎంత మెజార్టీతో తక్కువ మెజార్టీతోనే ఓడిపోయారండి. మనం చూస్తే అది కూడా మోసపూరితంగా ఓడిపోయారు తప్ప వాళ్ళకు ఓట్లు పడక ఓడిపోలేదండి వాళ్ళు. కాబట్టి అలాంటి వాళ్ళు ఎంచుకున్నారు, ప్రజల్లో నిత్యం ఉండే మనుషుల్ని ఎంచుకున్నారు అని మేము అనుకుంటున్నాం. మంచి నిర్ణయం తీసుకున్నారు. ఆయన ఒక ఆయన నియో ఆయన వర్గానికి చెందిన వాళ్ళకి న్యాయం చేస్తాడంటే ఎప్పుడో ఆయన నియోజకవర్గం ఆయన వర్గం మొత్తం దింపేసేవాళ్ళండి. ఆయన వర్గానికి ఎక్కువ అన్యాయం చేస్తారని ప్రజలందరిలో ఉంది. ఒక ఆయన క్యాస్ట్ వాళ్ళలో కూడా అదే ఫీలింగ్ చాలా మందిలో ఉంది.
అదే
వాళ్ళకే న్యాయం చేయట్లేదు కాబట్టి వాళ్ళల్లో కూడా బాధ ఉంది. ఆయనకి కాదండి, అందరినీ చూస్తాడు ఆయన, అన్ని కులాలని ఆదరిస్తాడు ఆయన, అందరూ కావాలి ఆయనకి. అది
అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒంగోలులో జరిగిన సభలో చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఎన్నికల సంగ్రామానికి మనం సిద్ధం అని అంటుంటే ఆయన భార్య మాత్రం ఆయన సిద్ధంగా లేడు అని చెప్పేసి అంటుందని చెప్పేసి ఇలాంటి విమర్శలు చేస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు?
లేడీస్ని ఆ ఇంట్లో ఉన్న వాళ్ళని కూడా రోడ్డుకి ఇచ్చే మహానుభావుడు అండి ఆయన. ఆయనకి శతకోటి వందనాలు. అందరినీ రోడ్డుకి ఈడ్చేశాడు, లేడీస్ కూడా నోరిప్పి మాట్లాడే పరిస్థితి తీసుకొచ్చాడు. అవి ఆమెను కూడా తీసుకొచ్చి నిలబెట్టాల్సి నిలబెట్టిన సత్తా ఉన్న మొనగాడు ఈయనే. ఎప్పుడు ఇల్లు కదలను రాని మనిషి ఇవాళ ఆమె బయటకు వచ్చి ప్రజల్లో మాట్లాడగల సత్తా తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డికే చెందింది. అది మనం శభాష్ అనాలి జగన్మోహన్ రెడ్డికి. ఆయన చేసే కుచిత రాజకీయానికి ఆమె కూడా బయటకు వచ్చి ప్రజలకి ఎక్కడ ఇంకా ప్రలోభ పడుతున్నారేమో అని ప్రజల్లో అవగాహన తీసుకురావడానికి ఆమె బయటకు వచ్చింది. బయటకు వచ్చి ఆమె మాట్లాడుతుంది. మాట్లాడే ప్రతి మాట కూడా తీసుకునే విధంగా ఉంది ఆడవా ఆడవాళ్ళకి. కాబట్టి దీన్ని హర్షించాల్సిన విషయం. మనందరం ఆమెకి దండం పెట్టాలి నిజంగా. మాతా తల్లి ప్రతి ఈ ఎండలో కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఓదార్పు యాత్ర చేస్తున్నాము. chandrababu గారు అరెస్ట్ అయినప్పుడు చనిపోయిన వాళ్ళని వాళ్ళు వెళ్ళి పరామర్శించి వాళ్ళకి సానుభూతి తెలిపి వస్తున్నాము. ఒక్కొక్క రోజు అయితే ఇరవై ఎనిమిది గంటలు కూడా పడుతుంది ఆమెకి. మరి ఆ వయసుకు మహారాజ్ తల్లి ఇవాళ ప్రజల కోసం బయటకు వచ్చింది. ప్రజలు కూడా ఇది గమనించాలి.